Action king Arjun Sarja ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవాలి. ఆయన కన్నడ నటుడు అయినప్పటికీ తెలుగులో శంకర్ గారి డైరెక్షన్లో వచ్చిన ఒకే ఒక్కడు మూవీ ఇప్పటికి కూడా తెలుగు ప్రేక్షకులకి బాగా గుర్తుండిపోయే సినిమాగా చెప్పుకోవచ్చు అర్జున్ సర్జా గారిది. ఆ తర్వాత పుట్టింటికి రాచెల్లి వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించి ప్రస్తుతం టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలక్షణ నటుడుగా ఎంతో గుర్తింపు దక్కించుకున్నాడనే చెప్పుకోవచ్చు. ఇంకా ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అర్జున్ సర్జాకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్ద కూతురు పేరు ఐశ్వర్య, చిన్న కూతురు పేరు అంజన. అయితే పెద్ద కూతురు ఐశ్వర్య కన్నడలో కొన్ని సూపర్ హిట్ మూవీస్లో నటించింది హీరోయిన్గా. త్వరలోనే సీతా పయనం అనే మూవీతో తెలుగులో కూడా హీరోయిన్గా లాంచ్ కాబోతున్నారు. అయితే అర్జున్ సర్జా పెద్ద కూతురు ఐశ్వర్య లాస్ట్ ఇయర్ ఉమాపతి అనే అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకున్నారు, పెద్దలను ఒప్పించి అంగరంగ వైభవంగా. ఇప్పుడు తన చిన్న కూతురు కూడా అదే బాట పట్టింది. తన చిన్న కూతురు సినిమాలతో సంబంధం లేకపోయినప్పటికీ ఆమె బిజినెస్ రంగంలో దూసుకెళ్లిపోతుందనే చెప్పుకోవాలి. ఇటలీకి చెందిన ఫారినర్ని ఆమె గత 13 ఏళ్లుగా ప్రేమిస్తూ ఈ జంట రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అంజనా "Of course 13 years later" అనే క్యాప్షన్ యాడ్ చేశారు. ఫ్యామిలీ అంతా కలిసి అర్జున్ సర్జా చిన్న కూతురు ఎంగేజ్మెంట్లో పాల్గొన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్జున్ సర్జా చిన్న కూతురు అంజనాకి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి.